చూసుకో ఇంకా.
ఇంకేమొద్దు. ఇదేంటి?
Paper biscuit.
అడిగిన ఏమేమి ఉన్నాయండి అవి? మరమరాలు అయ్యి.
బిస్కెట్ ప్యాకెట్లు.
ఆహా. చూడు, అంతే. ఇంకేమైనా కావాలి నీకు? అది తీసుకున్నాను.
ఇదా?
ఇంకోటి తీసుకున్నా ఏది?
ఎంతంట?
65.
ఏంటి ఒక్కొక్క ప్యాకెటే?
మరి చిన్న చిన్నవి అనుకుంటున్నావు ఏంటి? ఒక 3, 6, 9, 12, 12 5 60.
12.
అయితే చాలా బండి మీద తిరుగుతారు కాబట్టి ఒక 5 రూపాయలు ఎక్స్ట్రా అడిగి. మరి ఎలా పాపం బండి మీద తిరుగుతున్నారు కదా, వాళ్ళకే ఉండాలి కదా ఎంత కొంత.
మరి చూడు ఎంత అయినాయో. చూడండి ఎంత అయిందో.
చూడు, ఇంకేమైనా కావాలని చూడు, వెళ్ళిపోతాడు ఆయన గారు, మళ్ళీ దొరకవు.
ఏమొద్దు.
చూడండి ఒకసారి.
చూడండి, లెక్క చూడండి.
ఇది 40 40 80. 40 40 80.
కాదు, 2 పాప్కార్న్, 8 చనా బఠానీ, 10, 5 బామ్ బిస్కెట్, 150, 150, 1, 2, ఇది 2, 130, 150, 130.
బఠానీ. 150 130, 280.
ఇది 80.
అవి కలిపారు అనుకున్నానా? కలపలేదా? 360.
2 80, 3 60.
అంతేగా, 280 80 అన్నారు కదా, 360 అంతేగా.
అంతే.
తీసుకుంటావా అదే?
ఇంకా ఏమొద్దులే. ఇది నూడిల్స్ ప్యాకెటా?
తీసుకుంటావా అయ్యే?
అది లేదు.
మసాలాలు.
తీసుకో అయితే కావాలితే.
మసాలాలు.
మసాలాలు లేవుగా మరి.
మసాలాలు 20 తీసుకో.
మసాలాలు లేకుండా రావండి.
అయ్యే బాగుంటాయి.
సరే, ఇక్కడికి ఇచ్చేయండి.
ఇచ్చేయండి.
ఏ పట్టుకెళ్ళి ఫోన్పే.
ఫోన్పే చేసేస్తావా?
ఆదిత్య యాస్మిన్ స్కూల్కి వెళ్తున్నారు కదా, ఇద్దరు ఒకేసారి వస్తలేదు, తరగతుల వారీగా ఇంటికి పంపిస్తున్నారు. ఆదిత్య వచ్చేసి ఫస్ట్ క్లాసు ముందు వస్తాడు, యాస్మిన్ వచ్చేసి మూడో తరగతి కదా, రెండో ట్రిప్లో వస్తుందా యాస్మినే? మూడో ట్రిప్పా?
ఫస్ట్ ట్రిప్లో.
ఏరా ఆదిత్య, అయ్యో పప్పలు అయ్యగండి, కాళ్ళు కడుక్కుని చేతులు కడుక్కుని నీకు నచ్చిన బిస్కెట్లు తీసి తిను. ఒరే ఇందులో ఇవి ఉన్నాయి, వామ్ బిస్కెట్లు ఉన్నాయి. యా అదే మొన్న ఇది అంతమంది బూట్లు వేసుకుంటాంలో గాలి ఆడక పొక్కులే వచ్చినాయి అన్నాడు కదా వీడు. దాని గురించి ఆదిత్య మన మేడం గారికి ఏమన్నాడో, నేను చెప్పేసుకుంటాను నేను చెప్పేసుకుంటాను అన్నాడు. షూ వేసుకు రాలేదని. ఏరా అయ్యాల మేడం గారికి నేను చెప్పేస్తానన్నా, మేడం గారు నాకు ఫోన్ చేసి ఆదిత్య షూ వేసుకు రాలేదు ఎందుకు వేయించలేదు అన్నారు. మేడం గారికి క్షమించండి, వాళ్ళకి కాళ్ళు పొక్కులు వచ్చేసినాయి అంట గాలాడక, అందుకే వేసుకురాలేదండి అని చెప్తే సర్లేండి ఈ రోజుకి ఊరుకుంటాము, రేపొద్దున వేసుకురాకపోతే మట్టుకి పనిష్మెంట్ ఇస్తారు, రేపొద్దున వేసుకొచ్చేయండి అని చెప్పారు. అయాల నువ్వు అడిగితే ఏమన్నాడు, మేడం గారికి నేను చెప్పేసుకుంటాను, మేడం గారికి నేను చెప్పేసుకుంటాను అన్నాడు. ఎరా వెనకాల నిక్కరండా బందేంట్రా, చేతులు బాగా కడుక్కో, అందులో వామ్ బిస్కెట్లు అవన్నీ ఉన్నాయి చూడు. కరెక్ట్గా ఐదింటికి వచ్చాడా? సత్యవతి వెళ్ళరా సార్ బేగరా. కొత్తిమీర, అల్లం, బెండకాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, బీరకాయలు, బెండకాయలు
అమ్మా మంచిలో
యా మంచిలు తెచ్చాను కదరా.
సంచి ఆడుకుందా?
ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి దేనికి దానికి సెపరేట్గా, అర్థమైందా?
దాన్ని ఆడుకుందా.
అమ్మాయి మొత్తం తడిసిపోయాము బాబు. సత్యవతి వెళ్ళరా, ఇలా కట్టుకో సార్, ఇటు చూపించే నన్ను. చూసి ఎలా తడిసిపోయామా ఇందాక. అదే నాగేశమయ్య వచ్చాడు కదా, లెక్కలు చూసాం కదా మొన్న. లెక్కలు చూసి ఎవరి డబ్బులు వాళ్ళు ఇచ్చేస్తాక స్లిప్ మీద వేస్తాకి కాపు రమ్మంటే వెళ్ళాం.
ఆ.
వెళ్తే లెక్కలన్నీ అయిపోయి మొత్తం అంతా చూసేసిన తర్వాత వాన పట్టుకుంది. ఇక మేము ఎంతసేపు చూసినా సరే వాన తగ్గేలాగా లేదని ఇక ఇలాగే వచ్చేసింది బాబు. మొత్తం అన్నీ తడిసిపోయాం.
మరి తగ్గుతలే, మొత్తం మాట్లాడితే తగ్గలే.
ఇట్లా ఒకసారి అంతే ఇలాగ.
ఉమ్,
1 2 3 4 5, ఇక్కడికి 1000.
ఉమ్,
1 2 3 4 5, ఇక్కడ 1500.
ఆ,
ఈ 1500 లెక్కలు చూసినందుకు కాఫీ ఇచ్చాడు.
ఆహా.
తర్వాత నాగేశమాయ నేను కూడా, అంటే నాగేశమాయ మేస్త్రి కదా, నేను కూడా ఎంతో కొంత ఇస్తాను అన్నాడు.
ఉమ్,
ఆ నాగేశమాయ కనీసం ఒక 500 ఇచ్చినా లెక్కలు చూసినందుకు మనకు 2000 వచ్చినట్టు.
ఉమ్,
ఈ 2000 అదే నువ్వు నైటీలు కొనుక్కుంటాను అంటున్నావు కదా, ఆ నైటీలు గట్టా కొనుక్కో.
ఉమ్.
ఈ 1500, ఈ 1500కి నైటీలు వస్తాయిగా.
ఓకే.
సరే ఆగు, కుడి చేత్తో ఇవ్వకూడదు, అదే ఎడం చేత్తో ఇవ్వకూడదు, ఇక్కడ పెడుతున్నాను తీసుకో. అయ్యి పిల్లలు నిద్రపోయారా?
ఆ.
నేను మధ్యాహ్నం పెట్టిన వీడియోలో ఇంకా 4 రోజుల్లో మంచం గట్ట కొంటామని చెప్పాం కదా. అయితే సత్యవతి సెలెక్ట్ చేసుకున్న మంచం వచ్చేసి ప్రస్తుతానికి చేసి లేదంట. ఒక 20 రోజులు టైం పడుతుందంట ఆ మోడల్ మంచం చేయాలంటే. సో నేను చెప్పేది ఏంటంటే ఇంకా 4 రోజుల్లో మంచం అయితే రాదు, ఒక 20 రోజులు ఆగాలి. ఒక 20 రోజులు ఆగిన తర్వాత వాళ్ళు మనకి మంచం చేసేసేసి డైరెక్ట్గా మన ఇంటికి వచ్చి బిగించేస్తారంట. ఆ మంచం రావాలంటే 20 రోజులు పడుద్ది, 4 రోజులు అయితే రాదు. సరే నువ్వు నీకు నచ్చిన మోడల్ వచ్చేసి సత్యవతి ప్రస్తుతానికి చేసి లేదంట, కొత్తగా చేయాలంట.
అలా చేయడానికి కనీసం 20 రోజులు టైం పడుతుంది అన్నారు. సర్లేండి అయితే అన్నం ఓ ఎగదగేసేకు. నైట్ ఓ పెద్ద ఏమో ఇరగదీసేది తింటలేదు నువ్వు. నైట్ కూడా అన్నం ఓ ఎక్కువ వండేయకుండా తగ్గించే. బాగుంది పులుసు దగ్గరికి ఎట్టి అక్కడ గదిలో పెట్టే.